ఈ వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరికి నమస్కారం. ఈ రోజు మనం ఈ వీడియో ద్వారా తులారాశిలో జన్మించిన జాతకుల గురించి తెలుసుకుందాం. సెప్టెంబర్ ఇరవై నాలుగో తేదీ బుధవారం తులారాశి వారికి ఒక పెద్ద నగ్న సత్యం తెలుస్తుంది. దాంతో మీరు జాగ్రత్తగా ఉండాలి, లేదంటే నష్టపోయే అవకాశం ఉంటుంది. మరి ఇంతకీ సెప్టెంబర్ ఇరవై నాలుగో తేదీ బుధవారం రోజున మీ యొక్క గోచర ఫలితాలు ఏ విధంగా ఉన్నాయి? తులారాశి వారు ఆ రోజున మీకు ఎటువంటి నిజం తెలుస్తుంది? మీరు ఏ విధంగా జాగ్రత్త పడాలి? అదేవిధంగా రాబోయే రోజుల్లో అంటే సెప్టెంబర్ ఇరవై నాలుగో తేదీ నుంచి కూడా మీ జీవితంలో ఎలాంటి ఫలితాలు మీరు పొందుకోబోతున్నారు? అవి మీకు అనుకూలంగా ఉన్నాయా లేదంటే ప్రతికూలంగా ఉన్నాయా? ఇటువంటి ఎన్నో విషయాలను ఈ రోజు మనం ఈ వీడియో ద్వారా చూసి తెలుసుకుందాం. కాబట్టి వీడియో చూస్తున్న ప్రతి ఒక్క తులారాశి వారు ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా తప్పకుండా ఎండ్ వరకు చూడండి, అప్పుడు మీకు క్లియర్గా అర్థమవుతుంది. సో ఇక ఏమాత్రం లేట్ చేయకుండా వెంటనే వీడియోని స్టార్ట్ చేసేద్దాం. ఖగోళంలో నవగ్రహాలు ఒక రాశి నుంచి వేరొక రాశికి నిర్దిష్ట సమయంలో సంచారం చేస్తుంటాయి. ఇలా చేసే క్రమంలో కొన్ని అద్భుతమైన యోగాలను ఏర్పరుస్తుంటాయి. అలాగే నక్షత్ర సంచారం కూడా చేస్తూ ఉంటాయి అన్నమాట. ఇకపోతే ఈ యొక్క సమయంలో మీన రాశిలో ఐదు గ్రహాలు అంటే సూర్యుడు, బుధుడు, శుక్రుడు, శని అలాగే రాహు, ఈ ఐదు గ్రహాలు కూడా కలవటం వల్ల మీరు ఈ సమయంలో ఎన్నో శుభయోగాలను కల్పించే పంచాగ్రహి రాజయోగం ఏర్పడింది. దీనివల్ల తులారాశి వారికి ఈ యొక్క సెప్టెంబర్ ఇరవై నాలుగో తేదీ నుంచి ఈ మంత్ ఎండింగ్ వరకు కూడా మీకు విపరీతంగా కలిసి వచ్చేందుకు అవకాశం ఉంటుంది. అవునండి, సెప్టెంబర్ ఇరవై నాలుగో తేదీ బుధవారం నుంచి తులారాశి వారికి విధిరాత అనేది మారబోతుంది. మీ చేతులతో మీరే రాసుకోబోతున్నారు. ఈ సమయం మీరు ఏ పని తలపెట్టినా కూడా విజయం అనేది దక్కుతుంది. మీరు నిస్వార్థంగా ఏదైతే కోరుకున్నారో అది జరిగేందుకు అవకాశాలు కూడా ఉంటాయి. ఇక గ్రహాల సంచారం కారణంగా తులారాశి వారికి అద్భుతంగా ఉండబోతుంది. జ్యోతిష్య శాస్త్రంలో గ్రహాల సంచారానికి చాలా ప్రాముఖ్యత అనేది దాగి ఉంది. ద్వాదశ రాశుల్లో గ్రహాల సంచారం తులారాశి వారికి విజయానికి, పురోగతికి సంకేతంగా మారుతుంది. ఈ రాశి వారు కోటీశ్వర్లు అయ్యే అవకాశం అనేది కనిపిస్తుంది. మీ జీవితంలో పెద్ద మార్పులను మీరు చూడబోతున్నారు. అవునండి, మీకు అన్ని విధాలా కూడా కలిసి వచ్చేందుకు అవకాశాలు ఉన్నాయి. మీరు ఏదైతే కోరుకున్నారో అది జరుగుతుంది. అది కూడా నిస్వార్థంగా కోరుకోవాలండి. స్వార్థపూరితంగా కోరుకుంటే అది జరిగి తీరదు. ఇక పంచాగ్రహి రాజయోగం అనేది మిమ్మల్ని కుబేర్లను చేస్తుంది. అదేవిధంగా ఆస్తిపరంగా కొంతకాలం వివాదాలు నడుస్తూ ఉంటాయి. ఈ సమయంలో అవన్నీ కూడా పరిష్కారం కాగల సూచనలు కనబడుతున్నాయి. ఇకపోతే ఆత్మవిశ్వాసం మీలో రెట్టింపు అవుతుంది. దీంతో పనులన్నింటినీ కూడా పూర్తిగా చేయగలిగే సామర్థ్యాన్ని కలిగి ఉంటారు. స్న ఈ యొక్క సమయంలో మీ యొక్క సన్నిహితుల నుంచి మద్దతు అనేది లభిస్తుంది. సంపాదించిన డబ్బును దాన ధర్మాలకు ఉపయోగిస్తే మంచి జరుగుతుంది. ఇక తులారాశి వారికి ఈ సమయంలో అష్టమ శని ఉన్నప్పటికీ కూడా ఆర్థిక సమస్యలు ఏ విధంగానూ ఉండవు. ఆర్థికంగా మీకు కలిసి రాబోతుంది. మీకు మరింత శుభ ఫలితాలు రాబోతున్నాయి. గతంలో కంటే ఈ యొక్క సమయంలో ఆర్థిక పరిస్థితి మెరుగవుతుంది. ఇకపోతే మీరు ఏ విధంగా ప్రయత్నాలు చేస్తారో ఆ విధంగానే ఫలితాలు వస్తాయని గుర్తుపెట్టుకోండి. ఇకపోతే గతంతో పోల్చుకున్నట్లయితే ప్రస్తుత కాలంలో అయితే ఆర్థిక పరిస్థితి కాస్త బెటర్గా అవుతుంది. వర్తక వ్యాపారాలు చేసే thularasi వారికి లాభాలు వస్తాయి. ప్రమోషన్లకు, ఇంక్రిమెంట్లకు ఛాన్స్ అనేది ఉంటుంది. ఇకపోతే ఎవరైతే ఏదైనా వెబ్సైట్స్లో, ఆన్లైన్లో ఇలా ఇన్వెస్ట్ చేయాలి అనుకుంటున్నట్లయితే, లేదంటే స్టాక్ మార్కెట్స్ ఇలా మీరు ఇన్వెస్ట్ చేయాలనుకుంటే అవి మీకు ఏ విధంగానూ కూడా కలిసి రావు. ఈ విషయాలు మీరు గుర్తుపెట్టుకోండి. అలాంటి ప్రయత్నాలు చేయొద్దు. ఇకపోతే ఏదైనా స్టార్టప్ బిజినెస్ వ్యాపారం చేసేవారు, భాగస్వామ్య వ్యాపారాలు చేయాలనే ఉద్దేశం ఉన్న వ్యక్తులు నూతన ఒప్పందాలు చేసుకోవడానికి ఇది అనుకూలమైనటువంటి సమయం. ఇక గతంలో మొదలైనటువంటి మొదలై నిలిచిపోయినటువంటి పెండింగ్ పనులన్నీ కూడా ఈ సమయంలో పూర్తవుతాయి. ఆర్థికంగా మంచి స్థితికి చేరుకుంటారు. కుటుంబ సభ్యులంతా కూడా సంతోషంగా గడుపుతారు. ఇక వారితో కలిసి తీర్థయాత్రలకు వెళ్తారు. పిల్లల నుంచి శుభవార్తలు అందుకుంటాయి. ఇక ఈ యొక్క thularasi వారికి ఈ సమయంలో ఏలినాటి శని ప్రారంభమవుతుంది. వ్యాపారస్తులు వ్యాపారం పని మీద విదేశాలకు వెళ్ళే అవకాశం ఉన్నప్పుడు ఈ యొక్క ఏలినాటి శని ప్రభావం మీపై ఎక్కువగా ఉండేందుకు అవకాశం ఉంది. కాబట్టి ఆ యొక్క ప్రభావం ఉండకూడదు అనుకుంటే మీరు నిత్యం కూడా శనిదేవుని స్తుతిస్తూ ఉండాలి. ఇక ఉద్యోగస్తులకు వేతనాలు పెరిగేందుకు అవకాశం ఉంటుంది. అదేవిధంగా thularasiలో జన్మించిన జాతకులు మానసికంగా ఈ సమయంలో ఉల్లాసంగా ఉంటారు. ఉద్యోగస్తులకు ఈ సమయం బాగా కలిసి వస్తుంది. ఈ రాశి జాతకులకు గ్రహాల సంచారం అదృష్టాన్ని తీసుకొస్తుంది. ఇక thularasi జాతకులు కోటీశ్వరులు అయ్యేందుకు మీరు ప్రయత్నాలు చేయాలి, కానీ కూర్చుని కలలు కంటే ఏది జరగదని గుర్తుపెట్టుకోండి. అవి కళ్ళని కూడా మీరు ఉట్టి మేడలన్నీ కూలిపోతాయి. కాబట్టి కలలు కన్నా కన్నారంటే దానికి తగ్గట్టు సాకారం ఏ విధంగా చేసుకోవాలో ప్రయత్నాలు చేయాలి. కానీ ఎక్కడ వేసిన గొంగళి అక్కడే అన్నచందన ప్రయత్నాలు చేయకుండా ఉండి ఏదో వచ్చి పడిపోవాలి, అదృష్టం కలిసి రావాలి, లక్కు బాగా తిరగాలి అంటే అది జరగని పని. మనం ప్రయత్నాలు చేయాలి, కష్టపడాలి, అప్పుడు మాత్రమే ప్రతిఫలాన్ని ఆశించాలి. ఆశించకుండా కూడా మీరు ప్రతిఫలాన్ని పొందుకుంటారా అంటే ఖచ్చితంగా పొందుకుంటారు. మీరు కష్టపడ్డారు అంటే ఖచ్చితంగా అందుకు తగ్గట్టు ప్రతిఫలం అనేది దక్కుతుంది. ఇక మీ శ్రమకు తగినటువంటి ప్రతిఫలం దక్కడంతో ఈ సమయంలో మీకు ఆర్థికంగా అనుకూలంగా ఉండేందుకు అన్ని రకాలుగా కూడా కలిసి వస్తుంది. ఈ సమయంలో మీరు ఏ పని చేసినా కూడా కలిసి వచ్చేందుకు అవకాశాలు ఉంటాయి. పురోగతికి మార్గాలు తెరుచుకుంటాయి. ఇది thularasi జాతకులకు చాలా అదృష్టంగానే చెప్పుకోవాలి. కానీ మీరు ప్రయత్నాలు చేయకుండా ప్రతిఫలాలు ఆశించవద్దు. ఇకపోతే thularasiలో జన్మించిన జాతకులు ఎవరైతే ఉంటారో మీకు ఈ సమయంలో ఏవైతే మొన్న ఈ సమయం మొన్నటి వరకు కూడా కష్టాలు, సమస్యలు, బాధలు ఎదుర్కొన్నారో అటువంటి వారు ఇంకా మీరు మీ యొక్క కష్టాన్ని నమ్ముకుంటూ ఎవరైతే ఉన్నారో అటువంటి వారికి ఆత్మవిశ్వాసం అనేది ఈ సమయంలో బలపడుతుంది.
మీరు ఏ విధంగా అయితే ఆత్మవిశ్వాసంతో కాన్ఫిడెన్స్ తో ముందుకు నడుస్తారో అవన్నీ కూడా మీకు పూల బాటగా మారబోతున్నాయి. ఆర్థికంగా మీకు అనుకూలంగా ఉంటుంది. ఆర్థిక నిర్ణయాలు చాలా గొప్పగా ఉంటాయి. అదేవిధంగా తులరాశిలో జన్మించిన జాతకులు మీరు ఏ పని చేపట్టినా కూడా అందులో విజయాలు నమోదు చేస్తారు. నెట్వర్కింగ్ రంగంలో ఉంటే మీరు పెద్ద ప్రాజెక్టులు దక్కించుకోగలుగుతారు. ఇది తులారాశి వారికి సానుకూల ప్రయోజనాలు ఇచ్చే సమయంగా చెప్తున్నారు పండితులు. ఇక అదేవిధంగా గతంలో మొదలై నిలిచిపోయిన పెండింగ్ పనులన్నీ కూడా ఈ సమయంలో పూర్తవుతాయి. ఆర్థికంగా మంచి స్థితికి చేరుకుంటారు. కుటుంబ సభ్యులంతా కూడా సంతోషంగా ఉంటారు. మీ యొక్క ఆర్థిక పరిస్థితి అనేది చాలా స్ట్రాంగ్ గా తయారవడంతో అందరూ కూడా కలిసికట్టుగా ఉండేందుకు అవకాశాలు ఉంటాయి. కానీ ఎవరి కుటుంబంలో అయితే గొడవలు ఉంటాయో వారు మాత్రం ఈ సమయంలో మీకు ఏ విధంగా కూడా తులారాశి వారు మీ కుటుంబ సభ్యులు మీకు సపోర్ట్ చేయరు. సో ఇందుకు సంబంధించి మనం చూసుకున్నట్లయితే సెప్టెంబర్ ఇరవై నాలుగో తేదీ బుధవారం తులారాశి వారికి ఈ సమయంలో ఒక పెద్ద నగ్న సత్యం అనేది తెలుస్తుందండి. కాబట్టి జాగ్రత్తగా ఉండాలి. ఏ విధంగానూ కూడా ఆవేశపడద్దు, ఆలోచనగా ముందడుగు వేయాలి. ఇంతకు ఈ విషయం గురించి మనం చూసుకున్నట్లయితే సెప్టెంబర్ ఇరవై నాలుగు తేదీ బుధవారం తులారాశి వారికి మీ ఇంట్లోని వ్యక్తులకు సంబంధించిన ఒక పెద్ద నగ్న సత్యం అనేది తెలుస్తుంది. మరి ఇంతకు అది ఏంటి అంటే, తులరాశిలో జన్మించిన జాతకులు మీ యొక్క ఎవరైతే మీ సోదరులు ఉంటారో వారు ఈ సమయంలో మీకు మోసం చేయబోతున్నారన్న ఎటువంటి నిజం అనేది తెలుస్తుంది. మీ యొక్క ఆస్తికి సంబంధించి ఈ సమయంలో మీ యొక్క పేపర్స్ ఏవైతే డాక్యుమెంటేషన్ ఉంటుందో అవి మొత్తం కూడా తారుమారవుతుంది. మీకు మీకు తెలియకుండానే సంతకాలు చేయటం వల్ల మీ యొక్క ఆస్తి వారు ఈ సమయంలో మీ మీ యొక్క ఆస్తిని తీసుకోవడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి అవకాశం మీరే కల్పించారు కాబట్టి తులారాశి వారు వెంటనే మీరు అలర్ట్ అయ్యారంటే మీ ఆస్తి మీకు దక్కేందుకు అవకాశం ఉంటుంది. ఈ యొక్క పెద్ద నగ్న సత్యం ఏంటి అంటే మీ యొక్క సోదరులు మీకు తెలియకుండానే ఇదంతా జరగటం. ఈ నిజం తెలుసుకున్న వెంటనే మీరు వారిని క్వశ్చన్ చేయగానే ఏదైనా సరే కూర్చుని మాట్లాడుకోవాలి. ఈ గొడవలు పడ్డం ఈ విధంగా చేశారంటే నలుగురు నవ్వుల పాలు కావడమే కాకుండా కుటుంబం అనేది విచ్ఛిన్నమయ్యేందుకు అవకాశం ఉంది. కాబట్టి తులారాశి వారు మీ యొక్క పెద్దలను కూర్చుని ఈ సమయంలో మీ యొక్క ఆస్తికి సంబంధించిన గొడవలన్నీ కూడా క్లియర్ చేసుకోండి. అప్పుడు ఏ ఏ విధంగా కూడా గొడవలు అయ్యేందుకు అవకాశాలు అనేవి ఉండవు. అందరూ కూడా కలిసికట్టుగా ఉంటారు. ఉమ్మడి కుటుంబంగా ఉండేందుకు అవకాశాలు ఉంటాయి. సో చూశారు కదా తులారాశి వారు, సెప్టెంబర్ ఇరవై నాలుగు తేదీన మీ జీవితంలో ఏం జరగబోతుందో ఈ రోజు మనం ఈ వీడియో ద్వారా చూసి తెలుసుకున్నాం కదా. మరి ఈ వీడియో మీకు ఎలా అనిపించింది? నచ్చిందా? నచ్చితే లైక్ చేయండి, తెలిసిన వరకు షేర్ చేయండి, కామెంట్ చేయడం మర్చిపోకండి. అలాగే మన ఛానల్ వెంటనే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన ఉన్న గంట సింబల్ క్లిక్ చేస్తే మేము ఇలాంటి వీడియోస్ అప్లోడ్ చేయగానే ముందుగా మీ ఫోన్కి నోటిఫికేషన్ వస్తుంది. సో మరొక టాపిక్ మళ్ళీ కలుస్తాం. Thanks for watching.